నామినేషన్ల ఘట్టానికి తెరలేస్తుండటంతో కాంగ్రెస్ సైతం జోరు పెంచేందుకు అస్త్రశస్త్రాలు సిద్ధం చేస్తోంది. అట్టహాసంగా నామినేషన్లు దాఖలు చేయాలని రాష్ట్ర కాంగ్రెస్ నిర్ణయించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గాల్లో ప్రచార సభల్లో పాల్గొననున్నారు. మరోవైపు దక్షిణాదితో పాటు ఉత్తరాది రాష్ట్రాల్లోనూ రేవంత్ రెడ్డితో ప్రచారం చేయించాలని A I C C భావిస్తోంది.
రాష్ట్రంలో మిషన్ ఫిఫ్టీన్ పేరుతో పదిహేను స్థానాల విజయం సాధించాలన్న లక్ష్యంతో రాష్ట్ర కాంగ్రెస్ ముందుకు వెళ్తోంది. బహిరంగ సభలు, రోడ్ షోలతో ప్రచారాన్ని విస్తృతంగా నిర్వహించేందుకు సిద్ధమవుతోంది. పార్టీకి అనుకూల వాతావరణం ఉండడం, లోక్సభ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అంతా మంత్రులు, సీనియర్ నేతలు ఉండడంతో గెలుపు బాధ్యతను వారికే అప్పగించారు. నామినేషన్ ప్రక్రియ మొదలవుతుండడంతో రేపు ఉదయం మహబూబ్ నగర్, సాయంత్రం మహబూబాబాద్లో నిర్వహించే ప్రచార సభల్లో రేవంత్ రెడ్డి పాల్గొంటారు. ఈ నెల ఇరవైన మెదక్ అభ్యర్థి నీలం మధు నామినేషన్ కార్యక్రమానికి హాజరవుతారు. సాయంత్రం కర్ణాటకలో ఎన్నికల ప్రచారం చేస్తారు. ఈ నెల ఇరవై ఒకటిన చామల కిరణ్ కుమార్ రెడ్డి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో సీఎం పర్యటన వివరాలు ఇంకా ఖరారు కాలేదని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ నెల ఇరవై నాలుగు వరంగల్, ఇరవై ఐదున చేవెళ్ల అభ్యర్థుల నామినేషన్ కార్యక్రమానికి రేవంత్ రెడ్డి హాజరవుతారు. రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్, ప్రియాంక, మల్లికార్జున ఖర్గేలు కూడా ప్రచారంలో పాల్గొననున్నారు. మరోవైపు రేవంత్ రెడ్డితో దక్షిణాదితో పాటు కొన్ని ఉత్తరాది రాష్ట్రాల్లోనూ ప్రచారం చేసేందుకు చొరవ చూపి సమయం కేటాయించాలని A I C C కోరుతోంది. ఇందుకు అనుగుణంగా పీసీసీ నేతలు షెడ్యూల్ ఖరారు చేయనుంది.